చేసుకుందాం. చిన్న ప్రార్థనతో ప్రారంభిద్దాం. ప్రార్థన. ప్రేమ కలిగినటువంటి, కృప కలిగినటువంటి, మహాపరిశుద్ధుడు అయినటువంటి మా పరలోకపు దేవుడా, వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ సమయాన్ని సమర్పించుకుంటున్నాం. ఇంతవరకు ప్రభ పాటల్లో, వాయిద్యాల్లో నాయనా మరి ఉన్నటువంటి మరి అద్భుతమైనటువంటి ధ్యాన భాగాలు చదువుతులో, ఉత్తర ప్రచిత్రాల్లో, ధ్యాన భాగంలో, స్తుతి ఆరాధనలో మరి మీరు నడిపించుకున్నారు ప్రభా, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇప్పుడు కూడా చదవబడినటువంటి ధ్యాన భాగాలను మీరు వచ్చి మాకు వివరించమని ప్రార్థిస్తున్నాం. మాకైతే చేత కాదు ప్రభా, మీ యొక్క ఆదరణకర్తతో మమ్మల్ని నడిపించండి. మాకు చక్కని మీ స్వరముతో మంచి తండ్రి మాటలను మాకు ఇచ్చి మా హృదయములకు అద్దెంప చేయమని ప్రార్థిస్తున్నాం. వచ్చినటువంటి బిడ్డలను వృత్తిపరచుకుంటా ప్రభా, తృప్తికరమైనటువంటి ఆత్మీయ ఆహారంతో మమ్మల్ని అందరినీ నింపమని ప్రార్థిస్తున్నాం. రాలేనటువంటి బిడ్డలు ఇంకో సమయంలో వచ్చేందుకు సహాయం చేయండి. ఈ మౌత్లో వింటున్నటువంటి బిడ్డలను కూడా దీవించండి. లైవ్లో చూస్తున్నటువంటి కుటుంబాలను కూడా ఆశీర్వదించి మీరే ఘనత పొందుకోమని మా రక్షకుడు అయినటువంటి యేసు పరిశుద్ధ నామములో మరీ మరీ వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనకు అంత కంఠస్థమైనటువంటి పాఠాలే మనము చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఆ పాఠాలను చెప్పి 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 మన హృదయంలో అచ్చుపడిపోవాలి, మన హృదయాలకి అచ్చుపడిపోవాలి, మన హృదయాల్లో జ్ఞాపకం ఉండాలి. చాలామంది మీరు అటువంటి వారు దేవుని యొక్క మాటలు చాలా చక్కగా వింటారు. నేను అనకముందే మీరు చెప్తూ ఉంటారు. చాలా మంచిది, సంతోషం. ప్రియులారా గమనించండి, ఈ పాఠం నేను ఎన్నోసార్లు మరి చెప్పడం జరిగింది. ఈ పాఠము అద్భుతమైనటువంటి పాఠము గనుక బాగా వినండి. రక్షింపక నేరక ఉండినట్లు దేవుని యొక్క చేతులు కురచ కాలేదు, హస్తము కురచ కాలేదు అంటే దేవుని యొక్క చేతులు కురచ కాలేదు. మన దేవుడు చేతకాని వంటి వాడు కాదు. మనల్ని రక్షించే దేవుడే కానీ మనల్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనల్ని బాధ పెట్టినటువంటి దేవుడు కానే కాదు. మరి మనల్ని రక్షించడానికి తన ప్రాణాన్నే నిర్లక్ష్యం చేసేసాడు ఆయన. ఆయన తన ప్రాణాన్నే నిర్లక్ష్యం చేసి మనల్ని రక్షించడానికి వచ్చి తన ప్రాణాన్ని పెట్టేశాడు. దేవుడు కనుక ఆయన ప్రాణాన్ని పెట్టడానికి ఆయన చేతిలో ఆర్డర్ ఉంది. ఆయన మరలా తీసుకొని వెళ్ళిపోవటానికి కూడా ఆయనకి ఆర్డర్ ఉంది. మనల్ని బతికించడానికి కూడా ఆర్డర్ ఉంది. మనల్ని శిక్షించడానికి ఆర్డర్ ఉంది. మనము చచ్చిపోతే లేపడైనటువంటి అంటే లేపగలిగినటువంటి శక్తి కూడా ఆయనకు ఉంది. కనుకనే చనిపోయినటువంటి లాజర్ను ఏ విధముగా లేపాడో మీకు తెలుసు. ఎన్నోసార్లు మనం ఈ కథను చెప్పుకున్నాం. చనిపోయినటువంటి లాజర్ను మాట మాత్రం చెప్పుతూ లాజరు బయటికి రా అనేసరికి లాజరు ఏం చేశాడండి? బయటకు వచ్చేసాడు. అంతకుముందు ఆయన చనిపోయిన తర్వాత మరియా, మార్తా వాళ్ళు అపనమ్మకముతో ఉంటారు, అవిశ్వాసముతో ఉంటారు. యేసు ప్రభు దగ్గర విశ్వాసం ఉండేటప్పుడు ఆయన సమాధి దగ్గరికి వెళ్ళి కన్నీరు కూడా విడుస్తాడు. కన్నీరు కార్చెను అని అక్కడ ఉంటుంది. అంటే 11 అంటే యోహాను సువార్త 11:35లో ఉంటుంది. ఒకే మాట, కన్నీరు కార్చెను.
కనుక అటువంటి కన్నీరు కార్పించినటువంటి ప్రజలముగా మనము జీవించకూడదు. ఆయనకు కన్నీరు కార్చే ప్రజలముగా మనం ఉండకూడదు. ఆయన బిడ్డలు మనమే ఆయనకు స్వాస్థ్యం. అంటే ఆస్తి అంతస్తు సమస్తము కూడా మనమే. మనలను సంపాదించుకున్నాడు ఆయన. మనలను సంపాదించుకున్నాడు. మనల్ని సంపాదించుకోవడమే కాకుండా మనలను పరిపాలిస్తున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనమైతే ఏం సంపాదించుకుంటామండి? ఆస్తులు, ఐశ్వర్యాధిపతులు, ఇంకా రకరకాలైనటువంటి మనకు ముచ్చటగా 3 రోజులతో మన శరీరం కృషించిపోయినటువంటి శరీరానికి ఆత్మకి ఎంతో కష్టపడి మనం ఎన్నెన్నో సంపాదించాలని చూస్తుంటాం. కానీ అన్నిటికంటే చాలా విలువైనటువంటి విషయాలను మనం మర్చిపోతూ ఉంటాం. కనుక గమనించండి ఇక్కడ ఉన్నటువంటి మాటలు. మరి రక్షింపక నేరక ఉండినట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరక ఉండినట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను. భయంకరమైనటువంటి దోషాలండి. పైన బటారంగా ఉంటారు కానీ లోన లోటారముగా ఉంటారు. చాలా ప్రమాదం అది సుమా. అది మనల్ని చంపేస్తుంది. ఏదో ఒక రోజు చంపడం మాత్రం గ్యారంటీ. ప్రియులారా గమనించండి, మన పాపములు దేవునికి అడ్డముగా వస్తాయి. అతను ఎంతో అద్భుతమైనటువంటి ప్రేమ కలిగినటువంటి దేవుడు. గనుక ఇక్కడ మనం చూసినట్లయితే 3వ వచనంలో, మీ చేతులు రక్తము చేతను మీ వ్రేళ్ళు దోషము చేతను అపవిత్రపరచబడి ఉన్నవి. మీ చేతులు రక్తము చేతను మీ వ్రేళ్ళు దోషము చేతను అపవిత్రపరచబడి ఉన్నాయి. మీ పెదవులు అబద్ధములాడుచున్నాయి, మీ నాలుక కీడును బట్టి మాటలాడుచున్నది. నీతిని బట్టి ఎవడను సాక్ష్యము పలుకడు, సత్యమును బట్టి ఎవడను వ్యాజ్యమాడడు. అందరూ వ్యర్థమైన దానిని నమ్ముకొని మోసపు మాటలు పలుకుదురు. చెడుగును గర్భము ధరించి పాపము కందును. ఈ పాఠము ఎన్నిసార్లు మనము చెప్పుకున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చెడు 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 అని బైబిల్ పరిశుద్ధమైనటువంటి పవిత్రమైనటువంటి ప్రవక్తలందరూ కూడా ప్రకటిస్తుంటారు. ఎక్కడ చూడండి, ఎంత పెద్ద ప్రవక్త, పెద్ద శుభవార్తలు కలిగినటువంటి వారు కూడా చెడుని గురించి ఎక్కువ చెప్తూ ఉంటారు. ఎందుకంటే చెడుని మనము విడిచిపెట్టాలని. చెడుని ఎప్పుడు విడిచిపెడతామో దేవుడు అప్పుడు మనకేం చేస్తాడు? రక్షణ కలుగు చేస్తాడు. లేకుంటే ఆయన రక్షణ మనకు రాదు. ఆయన రక్షణ మనకు రాదు. ఆయన రక్షణ అనుభవిస్తుండి కూడా చెడులో నడిచినటువంటి వారు అనేక మంది ఉంటారు.
అటువంటి పరిస్థితిలో చాలా ప్రమాదకరమైనటువంటి మరి పరిస్థితిని ఎదుర్కోవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. గనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన దేవుడు ఎటువంటి వాడండి? రక్షణ ఇచ్చినటువంటి వాడే కానీ శిక్షను ఇచ్చినటువంటి వాడు కాదు. శిక్షను ఎందుకు ఇస్తాడు? మన పరిస్థితులను బట్టి, మనకున్నటువంటి అహంభావను బట్టి, మనకున్నటువంటి చెడు తలంపులను బట్టి, మనకున్నటువంటి గర్వమును బట్టి, మనకున్నటువంటి అహంకారమును బట్టి, మనకున్నటువంటి హృదయ ఆవేశమును బట్టి మనకు ఆ యొక్క పరిస్థితులు ఏర్పరచబడతా ఉంటాయి. దేవుడు తప్పకుండా శాపాన్ని మనకు దేవుడెవడు అపవాది వచ్చి ఆదుకుంటాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డల, ప్రపంచంలో ఎప్పుడు కూడా అంతా కూడా మరి ఎలా ఉంటారంటే, 2 రోజులు ఉండి శరీరం పోవడానికి మనము రకరకాలైనటువంటి సంపాదనలతో రకరకాలైనటువంటి పరిస్థితుల్లో మనము పరిస్థితులను మనము నడిపించుకుంటూ వెళుతూ ఉంటాం. ఇక్కడ మనం చూసినట్లయితే ధ్యాన భాగంలో 92వ కీర్తనలో మనం చదువుకున్నాం.
యెహోవాను స్తుతించుట మంచిది.
గమనించండి, నీతిమంతులు ఖర్జూరము వలె మువ్వ వేయుదురు.
ఖర్జూరము మొవ్వు వేయుదురు.
ఎవరండి? నీతిమంతులు. నీతిమంతులు గమనించండి, నీతిమంతులు ఎలాగా? ఖర్జూరము వలె మువ్వు వేయుదురు. మువ్వు అంటే చిగురు పెడతా ఉంటారు. నేను ఇక్కడ చెట్టు కొట్టేసాను, కొట్టేసిన చెట్టు మళ్ళీ ఏమైంది తెలుసండి? మళ్ళీ చిగురు పెట్టేసింది. కొన్ని చెట్లు ఆ విధంగా చిగురు పెట్టి మళ్ళీ పెరిగి పెద్దవవుతూ ఉంటాయి. ఇంచుమించు మీకు అందరికీ తెలిసినటువంటి సులువైన పద్ధతి ఏంటంటే, చెరుకు ఉందనుకోండి, చెరుకుని కొట్టేసిన తర్వాత అది చిగురు పెడితే దాన్ని ఏమంటారు? మమ్ము చెరుకు అంటారు. చాలా చక్కగా పెరుగుతుంది. కనుక నీతిమంతునికి ఎన్ని బాధలు వచ్చినప్పటికీ కూడా వాళ్ళు చక్కగా చిగురాకు వలె పెరుగుతూ ఉంటారు. ప్రియులారా, నీతిమంతులు అనేది ఎంతో శ్రేష్టమైనటువంటి మాట, దేవునికి ఇష్టమైనటువంటి వారు. ఇక్కడ గనుక నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మువ్వు వేయుదురు. ఖర్జూరం తెలుసు వీళ్ళందరికీ. లెబనోను మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు. లెబనోను మీద, అది మనకు లెబనోను రాను మనకు తెలియదు, కానీ లెబనోన్ అంటే చాలా విలువైనటువంటిది, దానికి మరణం అంటూ ఉండదు. గనుక లెబనోను వలె దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు.
యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో
యెహోవా మందిరములో నాటబడిన వారే వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు.
నాకు ఆశ్రయ దుర్గమైన
నాకు ఆశ్రయ దుర్గమైన యెహోవా
యెహోవా యథార్థవంతుడనియు
యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనము లేదనియు ప్రసిద్ధి చేయుటకే వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా నుందురు.
ఆయన యందు ఏ చెడుతనమును లేదని ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమునందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా ఉందురు.
దేవునికి స్తోత్రం.
గనుక గమనించండి, సారము కలిగి చక్కగా ఉంటారు. గనుక ఏ పరిస్థితిలో కూడా మరి దేవుని యొక్క అద్భుతమైనటువంటి విషయాలను మనము తెలుసుకోవాల్సినటువంటి అవసరతలు ఎంతైనా ఉంటాయి. ప్రియులారా, ఇక్కడ మొదటి మాట ఏం చదువుకున్నా? నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయుదురు. బిడ్డల్ని కంటున్నాం, కన్నిన తర్వాత వారు ప్రయోజకులు కావాలని మనం ఏం చేస్తాం తెలుసండి? ప్రయోజకులు కావాలని ఎక్కువ ఆశపడుతూ ఉంటాం, అవునా? ప్రయోజకులు కావాలి. వారు ప్రయోజకులు అవ్వాలంటే చక్కగా చదువుకోవాలి. చక్కగా చదువుకోవడమే కాకుండా ఇంకా అద్భుతమైనటువంటి మంచి లోక జ్ఞానము తెలుసుకోవాలి. లోక జ్ఞానము తెలుసుకొని లోకములో అనేక విధములైనటువంటి మరి పరికరములన్నీ కూడా వాళ్ళు ఆకర్షించారు. కలెక్టర్లు అవ్వాలి, లేదంటే ప్రధానమంత్రులు అవ్వాలి, లేదంటే ప్రపంచంలో ప్రఖ్యాతి కలిగినటువంటి వారు అవ్వాలి, యుద్ధ వీరులు అవ్వాలి, యుద్ధ వీరులు అవ్వాలి అని ప్రతి ఒక్కరు కూడా ఆశపడుతూ ఉంటారు. రండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం ఏంటంటున్నామంటే మంచి ప్రయోజకులు అవ్వడానికి ఎంతో తల్లిదండ్రులు ఏంటి సంతతి వారు అందరూ కూడా తాపత్రయ ఆశపడుతూ బిడ్డలు నడిపిస్తూ ఉంటారు. కానీ అన్నిటికంటే శ్రేష్టమైనటువంటిది ఏంటో తెలిసింది నేర్పడము నీతిమంతులు. నీతిమంతులుగా నేర్పడము చాలా శ్రేష్టమైనటువంటి విషయం అని ప్రతి ఒక్కరికి కూడా తెలియపరుస్తున్నాం. నీతిమంతులు అద్భుతమైనటువంటి వారుగా ఉండాలి. నీతిమంతులు అంటే తమాషా కాదు. నీతిమంతులు, నీతి అనేది సమస్తమైనటువంటి వాటి కొరకు కూడా మనకు అద్భుతమైనటువంటి ఆదరణ కలిగిస్తూ ఉంటారు. ప్రియులారా గమనించండి, నీతి అనేది ఎంతో శ్రేష్టమైనటువంటిది. లోకములో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ బిడ్డలకు ఏమి నేర్పితే మంచిదండి? చదువు నేర్పొచ్చు, ఇంకా రకరకాలైనటువంటివి నేర్పొచ్చు, ఇంకా ఏమేమో నేర్పొచ్చు, కానీ జ్ఞానము నేర్పొచ్చు, కానీ అన్నిటికీ శ్రేష్టమైనటువంటిది ఏంటి? నీతి. మరి ఇక్కడ మనం చూసినట్లయితే అదే 91 కీర్తనలో మనము చూసినట్లయితే ఆ 91 1వ వచనం చూస్తే, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు.
మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు.
గమనించారా? మహోన్నతుని చాటును నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రాంతి తీసుకుంటాడు. నువ్వెంత డబ్బు సంపాదించు, నువ్వెంత ఆస్తి సంపాదించు, ఎన్ని మేడలు సంపాదించు, ఎంత భూమి సంపాదించు, ఎంత భయంకరమైనటువంటి లోకాన్నే సంపాదించు, కానీ అవన్నీ కూడా మనకు ఒట్టు వ్యర్థం.
నీతితో కూడుకున్నటువంటిది నిలబడుతుందండి. నీతితో కూడుకున్నటువంటిది నిలబడుతుంది అంటే మనం ఎక్కడ ఉండాలి? మహోన్నతుని చాటున ఉండాలి. మహోన్నతుని చాటున అంటే మన దేవుని చాటున ఉండాలి. చాలా మంది నా బిడ్డలు టీచర్స్ అయిపోతారు, నా బిడ్డలు ఎంకామ్ చదువుతున్నారు, నా బిడ్డలు ఇంకా రకరకాలైనటువంటి పరిస్థితుల్లో ఎదిగిపోతున్నారు, నా బిడ్డలు ఇంకా అన్ని ఏటేటో ఏటేటో నేర్పబోతారు. చివరికి ఆ డబ్బు పట్టుకుని వాళ్ళు చెడిపోతారు, కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా బాగుపడరు. ఒక్కొక్క తల్లిదండ్రి బోగళ్ళు పెంచేసి, ఇప్పుడు నేను విన్నానండి, ఈ ఊరు కోట సీతారాంపురంలో మరి 300 ఎకరాల తండ్రి భూమిని సంపాదించి చనిపోయాడు. శివుడిని అడిగారని ఆయన నాకు తెలుసు, జట్గాలో సపరేట్గా వెళ్ళేవారు, సపరేట్గా వచ్చారు. ఇప్పుడు కొంత 300 ఎకరాలు అది చెరపలేదు, ముగ్గురు కొడుకులు పంచుకున్నారు. దానివల్ల ప్రయోజనం ఏంటి లేదు, అది అలా ఉండిపోయింది. ఎంత భూమి సంపాదించినప్పటికీ కూడా, ఎంత ఆస్తి సంపాదించినప్పటికీ కూడా అది వ్యర్థమే. కొందరికి బాగా ఆస్తులు సంపాదించి, బాగా డబ్బు సంపాదించి బిడ్డలకు ఇదిరా మీకే, ఇది మీకే అని చెప్పేటప్పుడు వాళ్ళు చనిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారో తెలిసినంటే చెడులకు ఉపయోగిస్తారండి ఆస్తిని. దేనికి ఉపయోగిస్తారు? చెడుతనాలకి ఉపయోగిస్తారు. తాగుడు, ముండలకు, ఇంకా రకరకాలైనటువంటి వాటి కొరకు ఉపయోగించి ఆ డబ్బంతా కూడా సెకండ్లో వ్యర్థం చేస్తారు. కానీ ప్రియులారా, ఇటువంటి ధనం సంపాదించటం కంటే నీతిని సంపాదించుకోవటం చాలా శ్రేష్టం. ఆ నీతిని సంపాదిస్తే ఖర్జూరు వృక్షము వలె మువ్వు వేయుదురు. దేవునికి స్తోత్రం. చక్కనైనటువంటి నీతి మార్గాల్లో బిడ్డలు నడిపిస్తాము, నీతి మార్గాల్లో బిడ్డల్ని పెంచుతాము, నీతి మార్గాల్లో బిడ్డలకు అభివృద్ధి పరుస్తాము, దేవునిలో మేము నిలకడగా బిడ్డలను పాతి పెడతాము అని ఏ ఒక్క తల్లిదండ్రులకు కూడా ఉండదండి. వెళ్ళరా సండే స్కూల్కి వెళ్ళు అంటారు, అంతేకాని మంచిదే, కొంతమంది పంపుతారు సండే స్కూల్కి, గుడికి వెళ్తారు. కానీ నేర్చుకోవడం చాలా శ్రేష్టమైనటువంటిది. కానీ నీతిమంతులు కావాలని దేవునికి మనము మొరపెట్టాలి. నీతిమంతులు అద్భుతమైనటువంటి మంచి ఆదరణలతో ఉంటారు, మంచి శక్తితో ఉంటారు, ఎంతో ఇదిగా ఉంటారు. ప్రియులారా, ఎంత ఆస్తి సంపాదించి నువ్వు ఇస్తే చివరికి ఆస్తి అంతా కరిగిపోయి భిక్షం ఎత్తుకునేటువంటి వారిని చాలా మంది నేను చూశాను. ఆస్తి సంపాదించి బిడ్డల చేతిలో పెడితే చివరికి ఆ ఆస్తినంతా కూడా వ్యర్థపరిచి ఏం చేస్తున్నారండి? భిక్షం ఎత్తుకునేటువంటి వారు ఉన్నారు చాలా మంది. ఒరే, ఒకనో టైంలో వాడు ఆస్తిపరుడురా, పాపము అడుక్కుంటున్నాడు అనే మాటలు ఎక్కడైనా విన్నారా మీరు? విన్నారు. గనుక దానికంట నీతిని నేర్పు, అది నీతి దేవునికి ఎంతో శ్రేష్టమైనటువంటిది. నోవహు నీతిమంతుడు, దేవునికి స్తోత్రం. కనుక తన కుటుంబాన్ని తనని కాపాడుకొని ఐశ్వర్యవంతుడయ్యాడు. అబ్రహాము నీతిమంతుడు గనుక అతని నీతిని బట్టి అతను ఐశ్వర్యవంతుడయ్యాడు. ప్రతిమ అబ్రహాము కుటుంబములన్నీ కూడా నీతిని నేర్చుకున్నారు కానీ లోకాన్ని నేర్చుకోలేదు. సొలొమోను ఏమడిగాడండి? ఆస్తి ఇమ్మన్నాడా?
ఆయన హృదయాన్ని అంటే దహన బలులు, 1000 దహన బలులు ఇచ్చేటప్పుడు, అంటే హృదయార్పణ చేసేటప్పుడు దేవుడు ప్రత్యక్షమై నీకు ఏది కావాలో కోరుకో అంటే ఏం కోరుకున్నాడు? జ్ఞానం అంటే నీతిని కోరుకున్నాడండి. నీతిని కోరుకున్నాడు. కానీ ఎటువంటి పరిస్థితులు నాకు ఐశ్వర్యం ఇయ్యు లేకుంటే ఇంకోటి ఇయ్యు అనలే. కానీ ఆయనకు ఐశ్వర్యం పెరిగిందే లేదా? నీతి ద్వారా వచ్చినటువంటి ఐశ్వర్యంకు తరుగు లేదండి. దేవునికి స్తోత్రం. నీతి మూలముగా కలిగినటువంటి ఆస్తి ఎప్పుడు కూడా తరుగు ఉండదు. అది ఎప్పుడు చిగురిస్తూనే ఉంటుంది. అది ఎప్పుడు చిగురిస్తూనే ఉంటుంది. దానికి ఎంతో అద్భుతమైనటువంటి మరి చిగురాకు వలె ప్రకాశిస్తూ ప్రకాశిస్తూ ఉంటాడు. ఇహలోక సంబంధమైనటువంటి ఆస్తి మాత్రం భిక్షగాల చేసేస్తుంది. ప్రియులారా, మీ బిడ్డలకు నీతిని నేర్పండి. చాలా మంది ఇప్పుడు నీతిని నేర్పక చదువుకుంటున్నాము, ఉద్యోగాలు మాకు వస్తాయని రోడ్ల మీద తిరుగుతున్నారు, తాగుతున్నారు, తందనాలు ఆడుతున్నారు, మూర్ఖమైనటువంటి ప్రవర్తనలతో తిరుగుతున్నారు, తల్లిదండ్రులు మోసం చేస్తున్నారు, పెద్ద జ్ఞానం ఉన్నట్టు యాక్షన్ చేస్తున్నారు, ఏదో మేము సంపాదించేస్తూ ఉంటాం, మేము ఇస్తాం మీకు అనే ఆశలు చూపెడుతున్నారు. చివరికి మేము ఎంతో తెలివైన వాళ్ళు అంటున్నారు. వాళ్ళకి వాళ్ళు ఆ సంగతి మీకు తెలియదు. కానీ దేవుని యొక్క నీతిని నేర్పండి, అది ఐశ్వర్యం ఇస్తుంది, ఆయుష్ని ఇస్తుంది, అద్భుతమైనటువంటి వెలుగుని ఇస్తుంది, దేవుని యొక్క దీవెనని ఇస్తుంది. ఆ నీతి అనేది ఎప్పుడు కూడా చెరిగిపోదు. గనుక ప్రియులారా గమనించండి, తప్పిపోయిన కుమారుడి గురించి అందరికీ తెలుసు కదా. కారణం ఏంటండి? ఒక కుమారుడిని వ్యవసాయం దగ్గరికి పెట్టాడు తండ్రి, ఇంకో కుమారుణ్ణి ఆస్తిపరుడు పెద్దగా ఇంకా బోల్డు భూములు ఉన్నాయి అతనికి, బోల్డు భూములు ఉన్నాయి, బోల్డు ఉన్నాయి, కానీ భార్య లేదు. అయినప్పటికీ కూడా ఇద్దరు కుమారులు ఉన్నారు. ఇద్దరు కుమారుల్లో పెద్ద కుమారుడు వ్యవసాయానికి విడిచిపెట్టేశాడు. చిన్న కుమారుణ్ణి ప్రపంచానికే ఖ్యాతి కలిగినటువంటి వాడుగా ఉండాలని చదివించడం ప్రారంభించాడు. చదివిస్తూ ఉంటే అతను ఏమవుతున్నాడండి? ఆ చదువు దగ్గరికి వెళ్ళి చెడు స్నేహితుల్ని సమకూర్చుకొని తాగడము, తిరగడము, లేనిపోయినటువంటి వ్యసనాలతో విపరీతంగా పెరిగిపోయాడు. అదే తండ్రి నీతిని నేర్పాడు అనుకోండి, భయభక్తులు దేవుని యందు నేర్పాడు అనుకోండి, అలాగవుతాడా? అవును. కానీ ఈ రోజుల్లో చూసినట్లయితే ఎటువంటి పరిస్థితుల్లో ప్రతి తల్లిదండ్రులు కూడా ధనం కావాలని, ధన సంపాదన కొరకు బిడ్డల్ని ఏదో ఆశ పెట్టి చేసి వాళ్ళ ధనాలంతా వ్యయపరుచుకొని పాడు చేసుకొని వాళ్ళని కూడా చెరిపేస్తున్నారు. నీతిమంతులుగా ఏర్పాటు చేస్తే అది ఎంతో అద్భుతమైనటువంటి ఆశీర్వాదమని ఎవరికి కూడా గమనించడం ఉండదు. నీతి ప్రాణాన్ని రక్షిస్తుంది, నీతి మన జీవితాన్ని పోషిస్తుంది, నీతి మన దేవుని దగ్గర ఎంతో అమూల్యమైనటువంటి దానిగా ఎదుగుద్ది. దేవునికి కావలసినటువంటి వారందరూ ఎటువంటి వారు కావాలి? నీతిమంతులు కావాలి, నీతిమంతులు కావాలి. కనుక తప్పని కుమారుడు ఏం చేశాడు? ఆ చిన్నవాడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత తండ్రి చదువుతున్నాడు అనుకునే అన్న తండ్రి బహు డబ్బులు సంపాదిస్తున్నారు. ఎక్కడికి చాలుకుంటుంది.
50,000 పంపమంటే 50,000, ఫలానా ఫీజు కట్టాలి నాకు, ఫలానా ఇంత కావాలా పంపించేస్తున్నారు. అప్పో సొప్పో చేసి ధనవంతులు కనుక. ఈ రోజుల్లో చాలా మంది అదే 50 లక్షలు 50 కోట్లు చదివించి డాక్టర్లు పెద్ద విద్య కలిగినటువంటి వారుగా చేస్తున్నారు. మంచిదే చేస్తున్నారు, కానీ ఇది ఇహలోక సంబంధమైన దానికి ఏమాత్రమైన శ్రేష్టం ఉందా? నీతి అనేది దేవుని రాజ్యానికి వారసత్వం అండి. దేవునికి స్తోత్రం. దేవుని రాజ్యానికి గొప్ప వారసత్వముగా ఉంటుంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలా. దేవుని యందు గర్వహృదయంలో ఉండకూడదు. దేవుని యందు భయభక్తులు కలిగి అద్భుతమైనటువంటి దేవుని యొక్క గొప్ప ఆదరణ మనం పొందుకునేట్టు ఉండాలి. కీర్తనలు 4:4 మనం ఎప్పుడు చదువుకుంటున్నాం, పాపము చేయకుడి, దేవునితో భయము కలిగి ఉండాలి. భయం, దేవుని యందు భయము కలిగి పాపము చేయకుడి. దేవునికి స్తోత్రం. ఎంతమంది అలా ఉన్నారండి దేవుని యందు భయము కలిగి నీతిని నేర్చుకునేటువంటి వారు ఎంతమంది ఉన్నామండి? ఒకసారి ఆలోచించండి ప్రియులారా. ఈరోజు దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక ఈ వర్తమానాన్ని మనకందరికీ కూడా వినిపిస్తున్నాడు. యథార్థమైనటువంటి వాడు దేవుడు, ఎంతో అద్భుతమైనటువంటి వాడు. చివరికి ఈ తప్పిపోయిన కుమారుడైతే తండ్రి ఆస్తినంతా లైన్ చేయలేకపోయాడు, కానీ చివరకు ఆ ఆస్తిని వాటాలు వేసుకోవడానికి వచ్చేసాడు. ఇక్కడ అన్న తండ్రి చెప్పినటువంటి మాట నీతిమంతుడిగా ఉన్నాడు కనుక ధనం పెరుగుతూనే ఉంది. అతనికి ఏంటవుతుంది? ధనము తరిగిపోతూనే ఉంది. మొత్తానికి వచ్చాడు, ఆస్తిని వాటాలు వేసుకున్నాడు. ఆస్తిని వాటాలు వేసుకుని పట్టుకెళ్ళిపోయాడు. పట్టుకెళ్ళిపోయిన తర్వాత దాన్ని అంతా కూడాను వ్యర్థపరిచాడు. వ్యర్థపరిచి చివరికి ఏం చేసాడండి? పందులు తినే పొట్టుని తిన్నాడు. జాగ్రత్త, అటువంటి పరిస్థితుల్లో అనుభవాలు మనం పొందుకోకూడదు. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక మనము దేవుణ్ణి ఎప్పుడు కూడా విడిచిపెట్టకూడదు. ఆయన నీతిని మనం ప్రేమించాలి. ఆయన నీతిని ఎప్పుడు మనం ప్రేమిస్తామో అద్భుతమైనటువంటి మరి ఆదరణ పొందుకుంటాం. యెహెజ్కేలు 18వ అధ్యాయము 25, 27 వచనాలు చూసినట్లయితే, యెహెజ్కేలు 18వ అధ్యాయము 25, 27.
అయితే యెహోవా మార్గము న్యాయము కాదని మీరు చెప్పుచున్నారు.
యెహోవా మార్గము నా న్యాయము కాదని చెప్పుచున్నారు.
ఇశ్రాయేలీయులారా, నా మాట ఆలకించుడి.
ఇశ్రాయేలీయులారా, నా మాట ఆలకించుడి.
నా మార్గము న్యాయమే,
నా మార్గము న్యాయమే,
మీ మార్గమే కదా అన్యాయమైనది.
మీ మార్గమే కదా అన్యాయమైనది.
నీతిపరుడు తన నీతిని విడిచి పాపము చేసిన యెడల
నీతిపరుడు తన నీతిని విడిచి పాపము చేసిన ఎడల అతడు దానిని బట్టి మరణము నందును.
అతడు దానిని బట్టి మరణము నొందును.
గమనించారా? ఆ మరణం ఏంటండి? పాపము వలన వచ్చు జీతము మరణము, మరణము వలన వచ్చు అదృష్టం నరకం.
గనుక ఎటువంటి పరిస్థితుల్లో కూడా నీతిని నేర్చుకుంటే అద్భుతమైనటువంటి మనకు దేవుడు ఆదరణ కలిగిస్తాడు. ఆయన ఉన్న చోటికి మనం వెళుతుంటాం. సామెతలు 21:21 వచనం చూసినట్లయితే, సామెతలు 21:21, నీతిని
నీతిని కృపను అనుసరించువాడు
కృపను అనుసరించువాడు జీవమును నీతిని ఘనతను పొందును.
జీవమును నీతిని ఘనతను పొందును.
దేవునికి స్తోత్రము కలుగును గాక. ఎప్పుడైతే నీతిని అనుసరిస్తారో వాళ్ళు ఏం పొందుకుంటారు? ఘనత. ఘనతతో ఐశ్వర్యం కూడా పొందుకుంటారు. ప్రియులారా, కోటపల్లి గ్రామ కాపరస్తులైనటువంటి దేవుని బిడ్డలారా, మన బిడ్డలకు మనము అట్టి విధమైనటువంటి మార్గాలను చూపించాలి. ఏ మార్గాలండి? పాపం మార్గాల? నీతి మార్గాలు. నీతి మార్గాలు. ఎంబీబీఎస్లు, డాక్టర్లు, బీటర్లు ఇవి చదివించడం కాదు, కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా నీతిని నేర్పాలి. చిన్న బిడ్డలకి, పెద్దవాళ్ళకి మనము నేర్చుకుంటూ మన బిడ్డలకి కూడా నీతిని నేర్పడము ఎంతో దేవునికి సంతోషం. అదే సామెతలు 22:4 వచనంలో చూసినట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట అబ్బా వినయమునకు ప్రతిఫలము, దానివల్ల ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము. ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును.
దేవునికి స్తోత్రము కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గమనించారా? దీనివల్ల మనకు కలుగు లాభాలు అద్భుతమైనటువంటివి. మనకు దేవుని దగ్గర మనకు మంచి వరాలు మనం పొందుకుంటాం, పవిత్రమైనటువంటి వరాలను మనం పొందుకుంటాం. భూలోకములో ఉన్నటువంటివన్నీ కూడా భూమి దేవుడి అనుకోండి, అయినప్పుడు కూడా మన భూమి అనుకొని మనం ఆక్రమిస్తూ ఉంటాం. భూమిని మనము ఆక్రమిస్తాం, కానీ భూమి అంతా ఎవరిది? దేవుని. దేవునికైతే ఆస్తి ఇది, ఆ భూమి అక్కర్లే, భూమి మీరు తీసుకొని రా, అనుభవించండి రా అంటాడు. కానీ ఆయన ఆస్తి ఎవరు తెలుసా? మనమే. ఆయన స్వాస్థ్యము మనమే. గనుక కీర్తనలు 94:14 చూసినట్లయితే, యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు. తన ప్రజలను ఎవరైతే నీతి మత్వములతో ఉంటారో వారిని ఎటువంటి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టడు. ప్రియులారా గమనించండి, చాలా మంది ధనము సంపాదించుకోవడానికి చూస్తున్నారు. బైబిల్లో బోల్డ్ మాటలు ఉన్నాయి. ధనము సంపాదించినటువంటి వారట పాడైపోతారు. నీతిని సంపాదించినటువంటి వారు ఎలా ఉంటారు? నిత్యము బ్రతుకుతారు, నిత్యము బ్రతుకుతారు. కనుక యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచే వారందరూ కూడా ధన్యులు. ఆ ధన్యతను మనం పొందుకోవటానికే చూడాలి. కనుక యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాదు, తన స్వాస్థ్యమును విడనాడు వాడు మాత్రము కాదు. తన స్వాస్థ్యం ఏంటండి? చూడండి, ఇక్కడ ద్వితీయోపదేశకాండం 32:9 ఉంది కదా, మనం ఎప్పుడు చెప్పుకుంటాం.
యెహోవా వంతు ఆయన జనమే. దేవునికి స్తోత్రము కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చివరి మాట కీర్తనలు 34:19 చూసినట్లయితే, నీతిమంతులకు అనేకమైన శ్రమలు కలుగును, కానీ వాటి అన్నిటిలో నుంచి దేవుడు రక్షిస్తాడు. వాటన్నిటిలో నుంచి దేవుడు ఏం చేస్తాడమ్మా? రక్షిస్తాడు. కనుకనే ఇక్కడ చెప్పినటువంటి చదివినటువంటి ధ్యాన భాగము అద్భుతమైనటువంటిది. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయుదురు, లెబనోను మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు. ఎదుగుదలలో కూడా ఆరోగ్యం ఉంది. నీతిమంతులు ఎదుగుదలలో కూడా ఆరోగ్యం ఉంది. యెహోవా మందిరములో నాటబడిన వారే వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు. నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనము లేదనియు ప్రసిద్ధి చేయుటకే వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుకుందరు. దేవునిలో ఎటువంటి ఏముండదండి, చెడుతనము కానీ ఏమీ కూడా ఉండదు అని ప్రసిద్ధి చేయటానికి తన సేవకులు ప్రజలను హెచ్చరిస్తూ ఉంటారు. మన దేవుడు నీతిమంతుడు గనుక ఆ నీతిని మన హృదయంలో భద్రపరుచుకుంటే ఆ నీతిలో నీకు ఆయుస్సు ఉంది, దీర్ఘాయువు ఉంది, ఐశ్వర్యం ఉంది, దేవుని యొక్క కనికరం ఉంది, దేవుని యొక్క కాపుదల ఉంది. నీతిమంతుడికి అనేకమైన ఆపదలు వస్తే వాటిని అన్నింటిలో నుంచి ఎవరు తెప్పిస్తారు? దేవుడే తెప్పిస్తాడు. ఇది మాత్రము హృదయంలో గుర్తు పెట్టుకోవాలి. అనేక మంది బిడ్డలు ఉన్నారు. ఈ రోజు ఈ వర్తమానం ఆలకించినటువంటి వారందరూ కూడా ఈ క్షణము నుంచి ప్రతి కుమార్తెకు కుమారుడుకు నీతిని నేర్పటం ఎంతో శ్రేయస్కరమని మీకు హెచ్చరిస్తూ కొద్ది మాటలతో ముగిస్తున్నాం. ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడైన మా తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నిజమే ప్రభా, ఈ భూలోకంలో తండ్రి అనేక సంపదల కొరకు అనేకమైనటువంటి తండ్రి ఆశలతో జీవిస్తూ ఉంటాం. కానీ నీవు కోరుకునేది నీతి. ఆ నీతిని మేము సంపాదించుకుంటే సమస్తాన్ని అనుభవిస్తాం. చాలా మంది అనుభవిస్తున్నారు ప్రభా, నీతిమంతులు ఉన్నారు. భూమి మీద నీతిమంతులు లేకపోలేదు. ప్రతి ఒక్కరు కూడా నీతిమంతులుగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో వినినటువంటి మాటలు కొట్టుకుని పోకుండా నీ యొక్క వెలుగులో బిడ్డలను ప్రకాశింపచేయమని ప్రార్థిస్తున్నాం. నాయన, హృదయములను అంతరింద్రియములను ఎరిగినటువంటి దేవుడు ఇక్కడ నాయన ఉన్నటువంటి బిడ్డలందరినీ చూస్తున్నాం, వారి హృదయాలు చూస్తున్నాం, వారి యొక్క సమస్తమును కూడా తండ్రి నీకు తండ్రి కనబడుతుంది ప్రభా. అందరినీ కూడా రక్షించండి, కాపాడండి. ఈ నీతిని ప్రతి హృదయానికి అమర్చమని ప్రార్థిస్తున్నాను. నాయనా, నీతిని ఎంతో అద్భుతమైనటువంటి ఆయుస్సు ఉంది, ఆశీర్వాదం ఉంది, ఘనత ఉంది, సమస్తము ఉంది ప్రభు. ఈ లోకంలో మేము ఎన్ని చదువులు చదివిన, ఎంత జ్ఞానం సంపాదించినా వ్యర్థం.
నాయనా, మరి నిన్ను కలిగి జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ లైవ్లో చూసినటువంటి బిడ్డలందరినీ కూడా వారిని వారి కుటుంబాలని ఆశీర్వదించండి. కుటుంబాలలో ఉన్నటువంటి అవసరతలు తీర్చండి ప్రభా. కుటుంబాలలో ఉన్నటువంటి నాయన బలహీనతలను ఉంటే వారి నుంచి బలహీనతలను విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. నాయన, ఈ వర్తమానాన్ని వినేటువంటి బిడ్డలందరికీ కూడా అద్భుతమైనటువంటి ఆశీర్వాదములతో నింపుదల దయచేస్తూ మీరే ఘనత పొందుకోమని, ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలందరిపై కూడా మీ యొక్క హస్తకిరణాలతో దీవించమని యేసు పరిశుద్ధ నామములో మరి మరి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైనటువంటి.